గగన్ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటాడు. ఇంకా భూమి పెళ్లిపీటల మీద కూర్చొని ఉండదు. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ ఎంత సంతోషంగా ఉన్నాడో భూమి అంత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా శారదని పక్కకు తీసుకువచ్చి ఉంటుంది. పెట్టు ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టు అని అరుస్తూ ఉంటుంది. ఇక శారద గుండెలు పగిలేలా ఏడుస్తూనే విడాకుల పేపర్స్ మీద సంతకం చేసేస్తుంది. తర్వాత కేపీ కూడా అక్కడికి వస్తారు. పెట్టండి, మీరు కూడా పెట్టండి అని శారద ఏడుస్తూనే చెప్తుంది. ఇక మీరా పోరుకి తట్టుకోలేక కేపీ కూడా శారద పెట్టిన సంతకం పక్కనే విడాకుల పేపర్స్ పై సంతకం పెట్టేస్తాడు. మీరా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శారదేమో గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు సంతోషమే కదా అని సంతకం చేసిన తర్వాత కేపీ మీరాని అరిచేసి పక్కకు వచ్చేస్తాడు. తర్వాత భూమి, చెప్పండి మావయ్య అసలు ఏం జరుగుతోంది అని భూమి కేపీని నిలదీస్తూ ఉంటుంది. ఈరోజు నిజమేంటో నాకు తెలియాల్సిందే అని భూమి పట్టుపడుతుంది. అప్పుడు కేపీ గుండెల నిండా బాధ పెట్టుకొని, నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగడం మీ నాన్నకి నచ్చలేదు, ఇష్టం లేదు అని కేపీ చెప్పగానే ఒక్కసారిగా భూమి కుప్పకూలిపోతూ మళ్ళీ నిలబడి, చెప్పండి మావయ్య నిజం చెప్పండి, నిజమేనా అని మరీ మరీ అడుగుతూ ఉంటుంది. అవును భూమి, ఈ పెళ్లి జరగడం మీ నాన్నకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. నీ కన్నీటికి కరిగిపోయి ఆకాశమంత ఎత్తున్న ఆయన ఈగోని కిందికి దించేసి ఆయన మారిపోయి నీకు గగన్కి పెళ్లి జరిపిస్తున్నాడు అనుకున్నావా? మీ శారదత్తయ్య నాకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరిపిస్తానని కండిషన్ పెట్టాడు అని కేపీ మొత్తం నిజాలు చెప్తుండటంతో భూమి మరింత కుప్పకూలిపోతూ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకోవైపు పెళ్లి పీటల మీద కూర్చున్న గగన్ భూమి ఏంటి ఇంకా రాలేదే అని చూస్తూ ఉంటుంది. ఆల్రెడీ విడాకుల పేపర్స్ మీద సంతకాలు కూడా పూర్తయిపోయాయి. ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.